ఆర్మూర్ పట్టణంలోని ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ ఆకుల రాము, పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ పట్న యూత్ అధ్యక్షులు విజయ్ ఆధ్వర్యంలో ఇరవయో ward municipal vice chairman Sheikh Munnubhai వార్డులలో, పదిహేడో వార్డు కౌన్సిలర్ ఫయాజ్ వార్డులో మరియు ముప్పై రెండో వార్డు జనార్దన్ రాజు వార్డులో ప్రజాపాలనలో భాగంగా వార్డు సభలలో పాల్గొన్న ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ party incharge Proddaturi Vinay Kumar Reddy, Armoor municipal chairman Vannela Devi Lavanya Ayyappa, Armoor market yard chairman Saibaba Goud పాల్గొన్నారు. కార్యక్రమంలో ఆర్మూర్ కౌన్సిలర్లు ఇట్టేది నర్సారెడ్డి, బాదం రాజకుమార్, కొంత మురళి, పిఎస్ఎస్ చైర్మన్ భోజారెడ్డి, నాయకులు అజ్జు, నదీం, బాలరెడ్డి, హరీష్, మహేందర్, షెట్పల్లి నారాయణ, శ్రీనివాస్ పాల్గొన్నారు. విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతి పేదవారికి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు ఇవ్వాలని ఉద్దేశంతోనే వార్డులో, గ్రామాలలో సభలు నిర్వహించి అర్హులైన వారికి ఇల్లు కానీ రేషన్ కార్డు ఇవ్వాలని జరిగింది. ఇటువంటి కార్యక్రమం గత ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా చేపట్టలేదని ప్రజలకు తెలియజేశారు. కార్యక్రమం నిరంతర ప్రక్రియని తెలిపారు.
वार्ड का सभा कर रहे हैं। इसका अध्यक्ष लोकल काउंसलर और हमारा चेयरमैन साहब और काउंसलर्स और अज्जू भाई सब लोग शामिल हैं। मेरी तरफ से ऑफिसर्स को, हमारा कांग्रेस पार्टी लीडर्स को, सबको नमस्ते। अभी ये मुख्य उद्देश्य ये है कि छब्बीस जनवरी के बाद किसी को रेशन कार्ड नहीं है, ना घर चाहिए और थोड़ा लोग को कुछ भी नहीं है, जमीन नहीं है, ना एग्रीकल्चर नहीं है, कुछ भी नहीं है। उस सब लोग के लिए ये ग्राम सभा रखे सो वार्ड सभा। पहले कभी भी कौन सा पार्टी भी नहीं लगा, खाली लीडर लोग घर में बैठ के अरे ये कांग्रेस वाला है उसको काट दो, ये दूसरा पार्टी वाला है काट दो बोल के खुद का पार्टी को दिए सो है। लेकिन हमारा पार्टी कांग्रेस पार्टी सबको कौन कौन है, किसको किसको समस्या है, सबसे लेटर ले लेके ऑलरेडी మనం వార్డు సభని పంతొమ్మిదవ వార్డులో నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క వార్డు అధ్యక్షులు నరసింహారెడ్డి గారికి, చైర్మన్ వన్నెలదేవి శ్రీనివాస్ గారికి, మిగతా నాయకులకి, ముఖ్యంగా ఈ వార్డు సభ్యులకు, వార్డులో ఉన్న మెంబర్స్ అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, రేషన్ కార్డులు అనేది మీ వార్డులో ఇరవై ఇరవై తొమ్మిది రేషన్ కార్డులు రావడం జరిగింది. ఇంకా రాని వాళ్ళు సుమారు మీ సేవలు అట్లా అప్లై చేసుకున్నారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా వందకి వంద శాతం రేషన్ కార్డు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అరే ఇరవై తొమ్మిదికే వచ్చినాయి మాకు రాదేమో అనే భ్రమలో ఉండకండి. తప్పకుండా మన ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా నిరంతర ప్రక్రియ ఇది, ఇవాళనే అయిపోదు ఇది, ఆజీ కథం కూడా తప్పకుండా రేషన్ కార్డు ఇస్తాం. అదే రకంగా రైతు భరోసా ఉంది. గత ప్రభుత్వంలో పదివేల రూపాయలు సంవత్సరానికి గుట్టలున్నా ఇచ్చినాం, ఏ రకంగా ఉన్నా ఆ ప్రభుత్వంలో ఇచ్చిర్రు. మన ప్రభుత్వం ఏమంటుందంటే గుట్టలకి లేఅవుట్లకు కాకుండా ఎవరైతే రైతులు వాళ్ళు ఎన్ని ఎకరాలు ఉన్నా సరే ఎవరైతే పంట పండిస్తుర్రో వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా కూడా కొంత ఏదన్నా ఉంటే కూడా మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటారు. అట్లనే అసలే భూమి లేదు, జాగ లేదు, నిరుపేదలు, మనము పరిస్థితి లేదు అనే వాళ్ళకు కూడా మన ప్రభుత్వం ద్వారా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇందిరమ్మ భరోసా కింద ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన